మీరు ఊబకాయంతో బాధపడుతున్నారా? ఊబకాయంతో పాటు షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో రావట్లేదా? ఎన్ని మెడికేషన్ వాడినా మీకు ఈ రెండు సమస్యలతోనే మీకు ఇబ్బంది కలుగుతూనే ఉంది. నేను Doctor Kona Lakshmi, bariatric and metabolic surgeon, Yashoda Hospital, Hyderabad. So ఊబకాయం అండ్ డయాబెటీస్ కలిసిన జబ్బుకి డయాబెసిటీ అంటారు. సో ఈ డయాబెసిటీలోని మీకు వెయిట్ పెరుగుతుంది, దాంతో షుగర్స్ కూడా క్రమేణంగా అన్కంట్రోల్డ్ పొజిషన్కి వెళ్ళిపోతాయి. సో ఈ రెండు జబ్బులకి ఒకటి మూల కారణం, అది ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ మనకి ఫస్ట్ కొంచెం వెయిట్ పెరగడంతో వస్తుంది. దాంతో బాడీలో చాలా హార్మోన్స్, అవి చెడు హార్మోన్స్. ఈ చెడు హార్మోన్స్ వల్ల మనకి ఇన్సులిన్ మీద ఒత్తిడి పెరుగుతుంది, దానికి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. సో దీనివల్ల మీకు కంటిన్యూస్గా మీ వెయిట్ గెయిన్ అవుతుంటుంది, దాంతోపాటు మీ షుగర్స్ కూడా పెరుగుతూనే ఉంటాయి. మీరు ఎంత మెడిసిన్ వాడినా, మీరు ఎంత ఎక్సర్సైజ్ చేయాలని ప్రయత్నించినా, ఎంత డైట్ కంట్రోల్ ఉన్నా ఆ వెయిట్ కంట్రోల్లో రాదు, ఆ షుగర్ కంట్రోల్లో రాదు. ఇలాంటి సందర్భంలో మీకు ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఇదొక పెద్ద జబ్బు. సో జబ్బుకి మనం అలాగా ఇగ్నోర్ చేసి ఉంచకూడదు. సో ట్రీట్మెంట్ అయినప్పుడు మీకు మెడిసిన్ పనిచేయట్లేదు, ఎక్సర్సైజ్ పనిచేయట్లేదు, డైట్ కంట్రోల్ అసలు పనిచేయట్లేదు, అలాంటప్పుడు దాని గురించి సర్జరీస్ ఉన్నాయి. వాటికి మెటబాలిక్ సర్జరీస్ అంటారు. సర్జరీ పేరు చెప్పగానే భయపడకండి. ఇవాళ రేపు సర్జరీస్ చాలా సేఫ్, చాలా టెక్నాలజికలీ అడ్వాన్స్డ్ సర్జరీస్. కానీ ఈ సర్జరీ, ఒక్క సర్జరీ వల్ల మీకు మీ వెయిట్, మీ షుగర్ సమస్యలు, షుగర్ కంట్రోల్, దాంతోపాటు మిగిలిన మీ కొలెస్ట్రాల్ కానీ, మీ హై బ్లడ్ ప్రెషర్ కానీ అన్నీ ఒకే దెబ్బతో కంట్రోల్లోకి వస్తాయి. అదే కాదు, ఫ్యాటీ లివర్ ఇవాళ రేపు మోస్ట్ కామన్ లివర్ డ్యామేజ్ అయ్యి లివర్ మార్పిడి వరకు వెళ్ళే జబ్బు ఫ్యాటీ లివర్ వల్ల వస్తుంది. ఈ ఫ్యాటీ లివర్ కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ తాలూకా ఒక లక్షణం. సో మీ ఫ్యాటీ లివర్ ట్రాన్స్ప్లాంట్ వరకు వెళ్ళకూడదు, మళ్ళీ లివర్ కండిషన్ నార్మలైజ్ అవ్వాలి. అలాగే ఆడవాళ్ళలోని సంతానం కాకుండా పీసీఓఎస్ కానీ ఇన్ఫర్టిలిటీ సమస్యలు ఉన్నా కూడా ఇవన్నీ ఈ డయాబెసిటీతోనే కూడున్నాయి. సో ఒక్క డయాబెసిటీ మీరు ట్రీట్ చేసుకుంటే మీకు ఈ మిగిలిన సమస్యలు ఆటోమేటిక్గా కంట్రోల్లోకి వస్తాయి. ఫ్యాటీ లివర్ ఇంప్రూవ్ అవుతుంది, పీసీఓఎస్ ఇంప్రూవ్ అవుతుంది, మీకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అయినా కూడా మీకు రిజల్ట్ బాగుంటుంది. సో భయపడకుండా, మీకు వెయిట్ ఎక్కువ ఉంది, దాంతో షుగర్ ఇంకా ఇతర సమస్యలు కూడా తగ్గకుండా తల పైకి ఎత్తునే ఉన్నాయంటే సర్జరీ గురించి ఆలోచించుకోండి. సర్జరీ చేయించుకొని ఈ జబ్బులన్నిటి నుంచి దూరంగా ఉండండి. Thank you.
Like, comment, and subscribe for more health updates.